హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో రైస్ ఐటమ్ అండి. మనకి ఈజీగా తొందరగా అయిపోయే రైస్ ఐటెంలో ఇది కూడా ఒకటండి, జీరా రైస్. సో జీరా రైస్ టేస్టీగా కావాలంటే ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. కొంచెం ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. బాగుంటుందండి. జీలకర్ర ఇంత ఎక్కువ అనుకోవద్దు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, 2 ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది మాత్రం ఇక్కడి నుంచి ప్రాసెస్ మాత్రం లో ఫ్లేమ్లోనే వేగాలండి ఆనియన్స్. ఒక 3 పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పసుపు ఏం అవసరం లేదు. లో ఫ్లేమ్లో మాత్రమే ఈ కలర్లో రావాలండి. చూడండి, కలర్ మారాయి కదా ఆనియన్స్. ఈ ఆనియన్స్తోని మనకి రైస్ అంతా టేస్ట్ మారుతుందన్నమాట. సో ఇప్పుడు మనం రైస్ సరిపడినంత రైస్ వేసుకొని, సాల్ట్ వేసుకొని, నెయ్యి కూడా అండి, నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచితే రెడీ అయిపోతుందండి రైస్. చాలా క్విక్గా అయిపోతుంది. కానీ మనం ఓపిక్గా ఆనియన్స్ని ఒక 5 మినిట్స్ వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. అప్పుడే మీకు టేస్ట్ బాగా వస్తుంది. రైస్ చాలా చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ జీరా రైస్ కావాలని పిల్లలైతే మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతారు, అంత బాగుంటుంది. చూడండి, అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఒక 2 మినిట్స్ అలానే ఉంచేసి 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా టేస్టీ ఎమ్మీ రెసిపీ అండి. జీరా రైస్ తొందరగా అయిపోతుంది, ఏ మసాలా లేకుండా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.